అక్కడ గాడ్ సర్వెంట్ ఉంటాడు. ఈ మధ్య ఆయన నేను కూర్చొని కొంచెం ఎక్కువసేపు మాట్లాడుకునే టైం దొరికితే ఆయన అంటాడు, అన్న నేను చచ్చిపోయే లోపుగా ఈ భూమి మీద నా పేరు మీద ఏది ఉండకూడదని తీర్మానించుకున్నాను నేను నా భార్య. ఏమి లేదన్నా ఏదైనా ఉంటే అమ్మే సేవలు ఖర్చు పెడుతున్నా, నేను చచ్చే లోపుగా నా పేరు మీద ఏది ఉండకూడదని తీర్మానించినాను అన్నాడు. నేను చాలా విషయాలు సంభాషించాక పిల్లలు కూడా ఉండకూడదనుకుని ప్రార్థన చేసుకున్నానట భార్యాభర్తలు. మళ్ళీ పిల్లలు పుడితే వాళ్ళు పెంచడం, వాళ్ళ చదువులు, వాళ్ళ కొరకు మేము పాటలు పడి సేవను నిర్లక్ష్యం చేస్తానేమో, ఇక ఒకే ఒక్క జీవితం ఇది సేవలోనే ఖర్చు అయిపోవాలని పిల్లలు కూడా వద్దని అనుకున్నాము. అలా అనుకున్నామని మేమేం ప్రయత్నాలు చేయలేదు. దేవుడు బిడ్డలు మా ఇద్దరికి ఇవ్వలేదు. భలే ముచ్చట అనిపించింది ఆయన సాక్ష్యం ఆ రాత్రి కూర్చొని వింటుంటే. ప్రియులారా, నేను ఈ మాట మీతో ఎందుకన్నానంటే, మన కట్టుకున్న మన ఇల్లు, దాచుకున్న మన డబ్బులు, మన జీవిస్తున్న జీవన విధానం ఆయన త్వరగా వస్తాడని విశ్వాసంతో బతికినట్టున్నాయా? అవి లేవు కనుక బయట ఉత్తుత్తుదే, నమ్మకండి నమ్మకండి వీళ్ళ మాటలు అని వాళ్ళు ఎక్కిరిస్తున్నారు. యేసయ్య రాకడ సత్యం అపహాస్యం ఎందుకు చేయబడుతుందంటే దానికి తగ్గ జీవితాల మన దగ్గర లోపించి పాటలు తక్కువయ్యాయా? ఎరగదీస్తాం పాటలన్నీ. అమ్మా విన్న మీరు అర్థమవుతుంది నేను చెప్పే విషయం. యేసు రాజుగా వచ్చుచున్నాడన్న పాట కొట్టాలి కానీ డ్రమ్ముతో ఏమండి అసలు ఊపుతో ఎగిరిపోయిన చిన్నమ్మూర్లు ఎంతమంది ఉంటారు ఆడాళ్ళు? చిన్నమ్మూర్లు అంటే అమ్మవారు పట్టినప్పుడు ఊగుతుంటారు చూసారా, అసలు డప్పు తగిలితేనే చాలు ఎగిరిపోతారు కొంతమంది. దేంటో సరే, నేను వాళ్ళని విమర్శించడానికి చెప్పడం లేదు. పాడుకుంటున్నాం కదా, ప్రసంగించుకుంటున్నాం కదా, చెప్పుకుంటున్నాం కదా, కానీ ఆయన రాకడ గూర్చి విశ్వాసముతో దేవునికి ఇష్టమవుదాము అనే ప్రక్రియకు ఏమి ప్రాకులాడుతున్నాము అన్నదే నా ప్రశ్న.